తిరిగి ఆయన పరలోకమునకు ఆరోహణమైతూ ఆయన చెప్తున్న మాట, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, కానీ మీ కొరకు నేను తండ్రిని వేడుకుంటున్నాను. ఆయన ఆదరణకర్త, వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును అని యేసుక్రీస్తు వారు ఆయన నోటితో స్వయముగా మాట్లాడుతున్న మాట. ఈ చివరి దినాలలో, అంత్య దినాలలో ప్రియ దేవుని విశ్వాసి, ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకే హృదయం అనే ఆలయం వద్ద నేను తలుపు తట్టుచూ ఉన్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల వానిలో నేను నివాసము చేతునని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నీలో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ శరీరమును ఆయన ఆలయముగా చేయాలని, నీ శరీరమును మందసముగా చేయాలని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మచేత నిన్ను నింపాలని, ఆయన చిత్తానుసారంగా నిన్ను జీవింప చేయాలని, రూపాంత.